Hello friends, welcome back to my channel PallaviSiva. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు ఈ వీడియోలో మనం సిచ్యువేషన్స్ మన కంట్రోల్ అయినప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా చిల్ చేయాలనే దాని గురించి చూద్దాం. ఈ వీడియోలో చూస్తున్నారా, పీతనైతే ఉడికిస్తున్నారండి. ఈ పీతను ఉడికిస్తే అదేం పట్టించుకోవట్లేదు. ఓకే, నువ్వైతే ఉడికిస్తున్నావు కదా, అంతవరకు నాకు ప్రాణం ఉన్నంత వరకు, నాకు ఓపిక ఉన్నంత వరకు నేనైతే తినడం మానను అనేసి అయితే తింటుంది. చూసారా, దాని కంట్రోల్లో లేని విషయాన్ని అదేం పట్టించుకోవట్లేదు. ఇప్పుడైతే అదేం చేయగలగదో అదే చేస్తుంది అనమాట. అలాగే మనం కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మన చేతిలో లేనప్పుడు ఏం కాదండి, ఓకేనా. ఇది చూస్తుంటే నాకు కార్తీ గారు చెప్పిన డైలాగ్ గుర్తొస్తుంది. నేనైతే చెప్పలేను, అదైతే ఇక్కడ యాడ్ చేస్తున్నా చూడండి.
కొన్ని సిచ్యువేషన్స్ లో మన చేతిలో ఏం లేదంటే ఏం చేయాలో చెప్పనా? చిల్ అవ్వాలి.
Time will heal everything. So that మీ చేతిలో మీ కంట్రోల్లో లేని వాటి గురించి మీరు ఎక్కువ ఆలోచించద్దండి.